హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఇప్పుడు నేను చూపించే టెంపుల్ భీమవరం వెళ్ళే రూట్లో సింగరాయపాలెం అని ఉన్నదండి. అక్కడ రోడ్డు మీదే కనబడుతుంది దేవాలయము. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ నాగేంద్రుడికి కూడా పుట్ట ఉంది, దాని మీద ప్రతిమ పెట్టారండి. అక్కడ పాలు పోస్తున్నాను. మేము ఆగిరిపల్లి నుంచి నూజివీడు వెళ్ళి 3 బస్సులు మారి వెళ్ళాల్సి వచ్చిందండి ఆ టెంపుల్కి. ఆగిరిపల్లి నుంచి నూజివీడు, నూజివీడు నుంచి గుడివాడ, గుడివాడ నుంచి ముదినేపల్లి మీదుగా వెళ్ళే బస్సు ఎక్కామండి. భీమవరం బస్సు. ముదినేపల్లి దాటిన తర్వాత సింగరాయపాలెము ఉన్నదండి. అక్కడ ఈ దేవాలయము చాలా ఫేమస్ అండి. వివాహం కాని వారు కూడా ఆ దేవాలయంకి వెళ్ళి పుట్టలో పాలు పోసి స్వామివారికి అభిషేకం చేయించుకొని వారికి తొందరలో కూడా వివాహం అవుతుంది. అయితే ఇక్కడ వారు సంతానం లేని వారు కూడా ఈ దేవాలయంలో సంతానం కలిగితే స్వామివారి సన్నిధిలోకి వచ్చి ఉయ్యాల వేస్తామని దండం పెట్టుకుంటారండి. అలా మొక్కుబళ్ళు చాలా ఉన్నాయి. సంతానం లేని వారు ఇక్కడ నాగ ప్రతిమలు చాలా ఉన్నాయండి. ఆ ప్రతిమలకు కూడా ఓ చెట్టు కింద పెట్టారు, ప్రతిష్ట చేశారు. వాటికి కూడా పాలు పోసుకొని ఆ చెట్టుకి ముడుపులు కూడా కట్టుకున్నారండి. సంతానం కోసము, వివాహం కోసము నాగేంద్ర స్వామికి ముడుపులు కూడా కట్టుకున్నారు. మేము ఆ ప్రతిమలకి గుళ్ళో దైవ దర్శనానికి వెళ్ళి, అయితే లోపల మటుకు ఫోటోలు తీయకూడదని బోర్డు పెట్టారు. నేను లోపల ఎక్కువ తీయలేదండి. ఇవన్నీ పూజ చేసుకొని ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంటుంది. శివలింగం కింద పుట్ట కూడా ఉందండి లోపల గర్భగుడిలో. ఆ పైన నాగ పడగ ఉంది. శివలింగానికి నాగపడగగా ఉంటుందండి మూర్తి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు అంటేనే ఒక విశేషం. కార్తీక మాసంలో నాగుల చవితి నాడు పాలు ఎలా పోసుకుంటామో ఆలయంలో గనక పుట్ట ఉంటే అక్కడ కూడా పాలు పోసుకోవాలండి. ఇదే దేవాలయం అంతరాలయం అండి. అక్కడి నుంచి నేను బయటకు వచ్చేస్తున్నాను. మంగళవారం నాడు ఇక్కడ అన్నదానం కూడా ఉందండి. ఇది మేము ఈ దేవాలయానికి రెండోసారి వెళ్ళాము. ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. కోరిన కోరికలు ఇట్టే తీర్చే స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆలయ ప్రాంగణంలోనే ఇదంతా కూడా ఉందండి. ఉంటాను.